దేవునికి మహిమ కలుగును గాక. దేవునికే ఘనత రావాలి. సృష్టించిన సృష్టికర్తకే ఘనత రావాలి. మనుషులకు మహిమ కాదు వచ్చేది. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనందరము ఎవరిని పొగడాలి? మనల్ని సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి. సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము. దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుండి చదువుదాము. ఆ జన సమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలు పంచి పెట్టవలెనని సహోదరునితో చెప్పుమని ఆయనను అడగగా, ఆయన, ఓయి, మీ మీద తీర్పరిగానైనను పంచి పెట్టువాడనైనను నన్నెవడు నియమించెనని అతనితో చెప్పెను. ఎవరితో చెప్పిండు యేసుక్రీస్తు ప్రభు? అతనితో చెప్పెను. ఎవరైతే మా పిత్రార్జితంలో నాకు పాలు పంచి ఇమ్మని నా సహోదరునితో చెప్పుమని యేసుక్రీస్తు ప్రభువుని అడిగినప్పుడు, నన్నెవడు నియమించెనని అతనితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు చెప్పిండు. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడుడి. మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడుడి అని అన్నాడు. ఒకని కలిమి విస్తరించుట వాని జీవితమునకు మూలము కాదనెను. ఒకని కలిమి విస్తరించుట వానికి జీవము, నిత్య జీవమునకు వారసుడు కాడు అని చెప్పిండు ఇక్కడ. మూలము కాదనెను. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని ఒక ఉపమానం చెప్తాండు యేసుక్రీస్తు ప్రభు వారికి. ఏమని చెప్తాండు? ఒకనికి పంట సమృద్ధిగా పండిందట. పండిన తర్వాత ఏం చేసిండు? ఆయన కొట్లు, ఆయనకు స్థలము చాలనందున కొట్లు విప్పి కొట్లు కట్టుకొనుటకు ఆయన సిద్ధపడ్డాడట. ఏమని చెప్పిండు? సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, ఆ పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని, నా ఆస్తిని సమకూర్చుకొని, నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుచున్నారు కదా, నీవు స్థిరపరిచినవి ఏవి నీవగునని అతనితో చెప్పెను. దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే ఉండునని చెప్పెను. ఏమని చెప్పిండు? 13వ వచనం నుండి 21 వరకు కనుక చదివినట్టయితే, యేసుక్రీస్తు ప్రభు వారికి ఉపమానం చెప్తూ ఏమన్నాడంటే, ఒకనికి పంట విస్తారముగా పంట పండెను. అతను ఆలోచించుకొనిచుండగా ఏమని, నా కొట్లు విప్పి పెద్దవిగా కట్టాలని ఆలోచించుకొనిచుండగా, నా ప్రాణమా, తినుము, తాగుము, సుఖించుము అని అతని ప్రాణంతో చెప్పుకునే పరిస్థితి వచ్చింది. నువ్వు సుఖించినా, తిన్నా, తాగినా నిన్నెవ్వడు ఏమీ చెయ్యలేడు అని. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు కూడా ఇదే తలంతున్నది సేవకులలో కానీ, ఇప్పుడు ఈ లోక ధనవంతులలో మొత్తం ఇదే గర్వం, ఇదే అహంకారం, ఇదే డబ్బు అహంకారం అనేది. మరి ప్రాణం ఈరోజే అడిగినట్లయితే ఏమి తింటాడు, ఏమి తాగుతాడు? ఒక ధనవంతుని గురించి ఉపమానం చెప్పిండు యేసుక్రీస్తు ప్రభు. ఇప్పుడున్న సేవకులకు అర్థం కాలేదా ఇది? ఇప్పుడున్న సేవకులు ఎవరైనా అర్థం చేశారా? అర్థం చేసి, మరి నాకు ఈ ధనము నాకు నా జీవాన్ని ఇస్తుందా, ఈ డబ్బు జీవాన్ని ఇస్తుందా అని ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? డబ్బు జీవాన్ని నిలబెట్టలేదు, ధనము జీవాన్ని నిలబెట్టలేదు. సమృద్ధిగా పంట పండితే ఆ కొట్లు విప్పిండు, పెద్దవిగా కట్టి ఆ కొట్లు నింపిండు. కానీ మరి ఈ రాత్రే నీ ప్రాణం అడుగుచున్నాను, మరి ఏమి తిందువు, ఏమి త్రాగుదువు, వెర్రివాడా అన్నాడు. నువ్వు సిద్ధపరిచినవి ఏవి నీవగునని, నువ్వు సిద్ధపరచుకున్నవి ఏవి నీవగునని అనుకుంటివి అని. మరి ధనవంతుడు ఏమైనా ధనము సంపాదించిండు, సంపాదిస్తే ఉన్నదంతా ఏమైనా తిన్నాడా? యేసుక్రీస్తు ప్రభు ఇది చెప్పిండు ఉపమానం. అది నిత్య జీవమునకు ధనం బోనియదు ఏ మానవునైనా. నిత్య జీవమునకు దూరం చేస్తుంది ధనం, ఈ లోకధనం. ఏమన్నాడు? మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడుడి అన్నాడు. ఎడమియ్యక జాగ్రత్త పడాలి. ఎవడన్నా లోభానికి మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం రండి అని అంటే ఆ లోభానికి మనం పరిగెత్తద్దు. ఎప్పుడు పరిగెత్తినట్టయితే మనం నిత్య జీవాన్ని పోగొట్టుకుంటాం. ఎడమియ్యక జాగ్రత్త పడి ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. వాని జీవమునకట మూలము కాదు అది. నిత్య జీవానికి అది దూరం చేసే ధనం, దూరం చేసే డబ్బు. ఇప్పుడు సిరికి దాసులుగా ఉంటాం, యేసుక్రీస్తు ప్రభువుకు దాసులుగా ఉంటాం అంటే అది సాధ్యపడదు. ఇద్దరి యజమానులకు ఒకడు దాసుడు, ఇద్దరి యజమానులకు దాసుడు కానేరడు. ఉంటే దేవునికైనా ఉండాలి దాసుడుగా, ఉంటే సిరికన్నా ఉండాలి. నాకు సిరి కావాలి, నాకు దేవుడు కావాలంటే మాత్రం ఒకటి విడిచిపెడితేనే ఇంకొకటి చేరుకోగలరు. ఒకటి విడిచిపెట్టకుండా నేను ఇద్దరి యజమానులకు దాసునిగా ఉంటా అంటే అది కుదరదు. ఎందుకంటే ఒక్క ఓరలో రెండు కత్తులు ఏ విధంగా ఇముడయో, ఒక్క ఓరలో రెండు కత్తులు కనుక పెట్టినట్లయితే రెండు పనికిరాని ఆయుధాలుగా తయారవుతాయి. ఇప్పుడు ఇద్దరి యజమానులకు ఒక్కడే దాసుడుగా నేను ఉంటాను అంటే మాత్రం కుదరదు. ఇక్కడ ఏమని చెప్తాడు, ధనానికి నువ్వు ఒకవేళ కనుక నువ్వు ధనానికి ఆశిస్తే దేవునికి దాసుడుగా ఉండలేవు. ఇది ఇప్పుడున్న సేవకులకు కూడా అర్థం కాలేదు.
ధనానికి ఆశిస్తే జీవానికి, నిత్య జీవానికి దూరం అవుతామట మనం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏమని చెప్పిండు ఇక్కడ? ఏ విధమైన లోభమునకు ఎడమియ్యక జాగ్రత్త పడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. జీవమునకు, నిత్య జీవమునకు ఆ ధనం మూలం కాదు, డబ్బు మూలం కాదు. ఎవరు ఒకే ఒక్కడు యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నిత్య జీవానికి మూలము. ఆయన వచ్చి ప్రాణం పెడితే పెట్టిండు మాకేందన్నట్టున్నారు ఇప్పుడున్న సేవకులు. ఆ 3 గంటల ప్రాంతంలో ఆ మిట్ట మధ్యాహ్నం ఎంత శ్రమ అనుభవించండి యేసుక్రీస్తు ప్రభు, ఎవరైనా ఆలోచిస్తున్నారా? మరి ఆయన ఆ ప్రాణం పెట్టినందుకు మనం సిద్ధపడాలి కదా. నాకు ధనం వద్దు, నాకు డబ్బు వద్దు, మరి నేను ఇప్పుడు పోషణకు కొంత అవసరం, కానీ నాకు తరతరాలు తిన్న దంగని ఆస్తి సంపాదిస్తా అంటే నువ్వు ధనానికి నువ్వు దాసుడవు అని యేసుక్రీస్తు ప్రభుకు దాసుడవు కానేరవు. ఇతని కొట్లు ఇప్పిండు. ఇప్పి ఏం చేసిండు? ప్రాణంతో చెప్పుకున్నాడు. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత ఏమని చెప్పిండు? నడువు, ఈ రాత్రే నీ ప్రాణము అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఏవి నీవగునని. ఏవి నీ మన అయితే ఇక్కడ ఈ లోక సంబంధంగా ఏవి మన అయితే ఆలోచించాలి ప్రతి సేవకుడు కానీ విశ్వాసి కానీ. బైబిల్ పట్టుకున్న క్రైస్తవులు ఆలోచించాలి ముందు. ఎందుకంటే అర్థం కాని సేవకులు ఎంతోమంది ఉన్నారు, అర్థం కాని విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. మేము దేవుని నమ్మినామని చెప్పి జనాన్ని మోసం చేయడం తప్ప. అందుకే అన్యజనుల ముందు నా నామం దూషణ పాలు చేసేది మీరే కాదా? ధనం కావాలి మొదలు సేవకులకు. విశ్వాసుల దగ్గర ధనం తీసుకొని పెద్ద పెద్ద మందిరాలు కట్టుచు మళ్ళీ వంత పాడుతాండ్రు ఇంకో చిన్న సేవకులు. ఆ సేవకుడు ఎంత పెద్ద విస్తరించిన చూడు, విస్తారంగా డబ్బు సంపాదించి పెద్ద పెద్ద మందిరాలు కట్టుకుంటూ 20, 25 మందిరాలు కట్టిండు. 40 మందిరాలు కట్టాలన్నట ఒక సేవకుడు. 40 మందిరాలు కట్టి ఏం చేస్తాడు? మరి యేసుక్రీస్తు ప్రభు అక్కడ మనం చనిపోయిన తర్వాత అడిగిండు, ఒక్కొక్కరి పేర్లు చదివా, నీ దగ్గరికి వచ్చిన గొర్రెల అదే ఇప్పుడు విశ్వాసుల పేర్లు చదువు అని అన్నాడు అనుకో, ఏ సేవకుడైనా చదవగలుగుతాడా? ఇప్పుడు ఆత్మలు విస్తారంగా సంపాదించినవు నువ్వు. నీ దగ్గరికి వచ్చిన ఆత్మల గురించి నీ పేర్లు వారి వారి పేర్లు తెలివాయా నీకు సేవకునికి?
తెలియకుండా బోధ చేస్తానా అంటే ఎలాంటి బోధలు వచ్చాయో చూడు. బైబిల్ విడిచిపెట్టి చెప్పే బోధలు అనేకంగా వచ్చాయి ఇప్పుడు. బైబిల్లో ఉన్న వాక్యాలు చెప్పాలి కానీ బైబిల్లో లేని చెప్పొద్దు. దేవుని కృపను బట్టి దేవుడి వాక్యము దీవించును గాక. దేవునికి మహిమ రావాలి, దేవునికి ఘనత రావాలి. మనుషులకు కాదు మహిమ వచ్చేది, మనుషులకు కాదు ఘనత వచ్చేది. మనుషులు ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే మనుషులను పొగడద్దు ఎప్పుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. సృష్టించిన సృష్టికర్తనే పొగడాలి సమస్త మానవులు. ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు నామం జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.